నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీకి విధి విధానాలు రూపొందిస్తున్న మంత్రివర్గ ఉపసంఘం ఆయా కుటుంబాల వార్షిక ఆదాయ పరిమితిని కూడా నిర్ణయించనుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో రెండు రకాల ఆదాయ పరిమితులను బట్టి రేషన్ కార్డులు జారీ చేసిన విషయం మనకు తెలిసిందే. కొత్త రేషన్ కార్డులను ఇవ్వనున్న నేపథ్యంలో ఆదాయ పరిమితిని మార్చాలా, తగ్గించాలా, ఉన్నదాన్నే కొనసాగించాలా అన్నదానిపై కమిటీ కసరత్తు చేస్తుందట. దీనిపై పౌర సరఫరాల శాఖ కమిషనర్ చౌహాన్ నేతృత్వంలో పలువురు అధికారులు గుజరాత్, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అమలులో ఉన్న విధి విధానాలను అధ్యయనం చేశారు. తెలుగు రాష్ట్రాల్లో గ్రామీణ, అర్బన్ ఏరియాలుగా వార్షిక ఆదాయ పరిమితిని అమలు చేస్తున్నారు. దీని ఆధారంగానే తెల్ల రేషన్ కార్డును ప్రభుత్వాలు ఇస్తున్నాయి. గ్రామీణ ప్రాంతంలో ఒక లక్ష యాభై వేలు, అర్బన్లో రెండు లక్షల లోపు ఆదాయాన్ని కార్డుల జారీకి ప్రాతిపదికగా తీసుకుంటున్నారు. ఇక భూ విస్తీర్ణం తరి భూమి అయితే మూడు పాయింట్ ఐదు ఎకరాలు, మాగాణి భూమి అయితే ఏడు పాయింట్ ఐదు ఎకరాల లోపు ఉండాలనే నిబంధనలు అమలు చేస్తున్నారు. రాష్ట్రంలో ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు లక్షల మందికి రేషన్ కార్డులుండగా వాటి పరిధిలో రెండు పాయింట్ ఒకటి కోట్ల మంది సభ్యులు ఉన్నట్లుగా గణాంకాలైతే చెబుతున్నాయి. వీటిలో ఐదు పాయింట్ ఆరు ఆరు లక్షలు అంత్యోదయ, అన్నపూర్ణ పథకాల కింద ఐదు వేల నాలుగు వందల పదహారు కార్డులు ఉన్నాయి. తెల్ల కార్డుదారులకు ఆరు కిలోల బియ్యం కేంద్రం నుంచి ఐదు కిలోలు, రాష్ట్రం నుంచి ఒక కిలో ఇస్తున్న విషయం కూడా తెలిసిందే. ఇక అన్నపూర్ణ లబ్ధిదారులకు పది కిలోల బియ్యాన్ని రాష్ట్రం ఇవ్వగా అంత్యోదయ కార్డుదారులకు కేంద్రం ముప్పై ఐదు కిలోల బియ్యాన్ని అందజేస్తుంది. కార్డుల జారీకి వార్షిక ఆదాయాన్ని అర్హతగా తీసుకుంటున్నారు. పాత విధి విధానాలే కొనసాగింపు చేసేలా చర్యలు కూడా తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం గ్రామీణ, అర్బన్ ప్రాంతాలకు వేర్వేరుగా ఆదాయ పరిమితులు ఉండగా కొత్తగా జారీ చేయనున్న విధి విధానాల్లోనూ అవే కొనసాగించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయంటున్నారు నిపుణులు. కమిటీ అధ్యయనం చేసిన ఇతర రాష్ట్రాల్లో అర్బన్ ప్రాంతాల్లో ఆదాయ పరిమితి తెలంగాణ కంటే కొంత తక్కువగా ఉందట. గుజరాత్, తమిళనాడు, కర్ణాటకలో గ్రామీణ, అర్బన్ ప్రాంతాల్లో రెండు చోట్ల ఒకే రకమైన పరిమితిని అమలు చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించే తుది సమావేశంలోపు ఆదాయ పరిమితిపై మంత్రివర్గ ఉపసంఘం ఒక కీలక నిర్ణయం తీసుకోనున్నట్టుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా ఎన్నో రోజుల నుంచి తెలంగాణలో రేషన్ కార్డుల కోసం అయితే ఆశగా, ఆతృతగా ఎదురు చూస్తున్నారు. రేషన్ కార్డులు ఉంటేనే కొన్ని ప్రభుత్వ పథకాలకు అర్హత సాధించటము, ఆ పథకాలను వాళ్ళు పొందేందుకు కూడా అవకాశం ఉండటంతో యావత్ ప్రజానికమైతే రేషన్ కార్డులు ఎప్పుడొస్తాయని ఆశగా అయితే ఎదురుచూస్తుంది. ప్రభుత్వం దసరాకు కానుకగా రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రజలైతే కోరుకుంటున్నారు. సో ఆ వార్షిక ఆదాయ పరిమితులు ప్రభుత్వ నిబంధనలకు అనుసరించి ప్రజలందరికీ, అర్హులందరికీ కూడా ఆ రేషన్ కార్డులు అందచేస్తే పేదవాడి బ్రతుకుకు రేషన్ కార్డు అనేది ఒక భరోసా. ఆ భరోసాను ప్రభుత్వాలు అందించినట్టు అవుతుంది. ఖచ్చితంగా ఈ మహాయజ్ఞం త్వరితగతిన పూర్తి అవ్వాలని మనము ఆశిద్దాం. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.